హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి దాదాపుగా అన్ని ఏరియాల్లో రైతులు మిర్చి తోటలో వేయటం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మిర్చి తోటలలో విపరీతమైన ముడత, అలాగే ఎర్రనల్లి, వైరస్, తెల్లదోమ అటాక్ అవుతున్నాయండి. మిర్చి రైతులందరూ గమనించుకోండి ఒక్కసారి మీ తోటలు ఏ విధంగా ఉన్నాయి అనేది. దాంట్లో ఎర్రనల్లి, అలాగే పై ముడత, అలాగే వైరస్ చెట్లు కూడా కానరావడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను మొక్క మందుతోటే ఇవన్నీ పోయే విధంగా నేను ఒక టాప్ త్రీ మందులు మీకు చెబుదామని చెప్పేసి వీడియో తీయటం జరుగుతుంది. ఒక్కసారి ఆ మందులు అనేవి చూద్దామండి. ఆ మూడు మందులు కూడా రెండు టెక్నికల్ ఒకే దాంట్లో కలిసి ఉంటాయండి. ఈ మందు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన మిర్చిలో వైరస్, అలాగే పైదోమ, పైముడత, అలాగే తెల్లదోమ అన్ని సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. మనకి రేటు కూడా తక్కువ రేట్లేనండి. ఒకసారి ఆ మందులు చూద్దాం. మొదటి మందు చూసుకున్నట్లయితే గరుడ కెమికల్ లిమిట్ వాళ్ళది గురు. దీంట్లో రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే fipronil ten percent plus difenacoum thirty percent W G రూపంలో ఉంటుంది. ఇది మిరపలో వచ్చే పై ముడత, క్రింది ముడత, ఎర్రనల్లి, పచ్చనల్లి, అలాగే తామర పురుగు, తెల్లదోమ, వైరస్ మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ రెండు టెక్నికల్ కూడా మనం చూసుకున్నట్లయితే మొదటి టెక్నికల్ వచ్చేసి ఫిప్రోనిల్ అండి, అది రీజెంట్లో ఉంటుందండి. అలాగే మరో టెక్నికల్ చూసుకున్నట్లయితే మన సింజెంటా వాళ్ళది ఫెకాసి టెక్నికల్. ఈ గురు పా ఎకరానికి చూసుకున్నట్లయితే పావండి. దీని ధర కూడా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలో పడుతుందండి. అదే మనం ఈ మందులు విడిగా కొట్టినట్లయితే రీజెంట్ వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది. అలాగే ఫెకాసి చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై దాకా పడుతుందండి. పదమూడు వందలు అవుతుందండి విడిగా తీసుకుంటే. అదే ఈ గురు అనే మందు మనం తీసుకోవటం వల్ల ఒకే మందుతో పని కలిసి వస్తుంది, అలాగే డబ్బులు కూడా ఆదా అవుతాయండి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ మందు గురించి మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మరొక మందు చూసుకున్నట్లయితే జి ఎస్ పి వాళ్ళది రావణ అనే మందు అండి.
దీంట్లో రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్టయితే మనం tolfenate fifty percent plus bifenthrin seven point five percent S C రూపంలో ఉంటుంది. ఇది రెండు టెక్నికల్ కూడా. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే కీపెను టైచీలో ఉండే టెక్నికల్ అండి. అలాగే మరొక టెక్నికల్ చూసుకున్నట్లయితే ధనుక వాళ్ళ మార్కర్లో ఉంటుందండి ఈ టెక్నికల్. ఇవి మిరపలో వచ్చే ఎర్రనల్లి, అలాగే తెల్లదోమ, అలాగే పై ముడత మీద, వైరస్ మీద సూపర్గా పనిచేయటం జరుగుతుందండి. ఇది ఎకరాన్ని చూసుకున్నట్లయితే పావు అండి. ఈ పావు ధర మనకి మార్కెట్లో దాదాపుగా తొమ్మిది తొమ్మిది వందల యాభై రూపాయల దాకా పడుతుందండి. అదే మనం ఈ మందులు విడిగా తీసుకున్నట్లయితే దాదాపుగా పదమూడు వందల దాకా ఖర్చు అవుతుందండి. ఈ కీఫెన్ ఒకటే దాదాపుగా ఎనిమిది వందల దాకా ఉంటుందండి. అలాగే ఇది ఒక నాలుగు వందల దాకా ఉంటుందండి. అందుకోసం ఖర్చు ఎక్కువ అవుతుందండి. అదే ఈ రావణ అనే మందు మనం తీసుకోవటం వల్ల ఇటు ముడత పోతుంది, ఎర్రనల్లి పోతుంది, అలాగే వైరస్ పోతుంది. ఆ రెండింటి రిజల్ట్ కూడా ఈ మందులో ఉండటం జరుగుతుందండి. ఎందుకంటే ఇవి ఇలాంటి కాంబినేషన్ ఉన్న మందులే మనం ఎక్కువగా ఈ టైంలో తీసుకోవాలండి. మరొక మందు చూసుకున్నట్లయితే ధనుక వాళ్ళది డిసైడ్ అనే మందు అండి. దీంట్లో రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే Entophenofos six percent plus difluthrin twenty five percent W G రూపంలో ఉంటుంది. ఇది మిరపలో వచ్చే పై ముడత, ఎర్రనల్లి, అలాగే తెల్లదోమ వైరస్ మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది ఈ మందు. ఇది ఎకరాన్ని చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రాములు. ఈ ఐదు వందల గ్రాముల ధర మనకి మార్కెట్లో దాదాపుగా పదకొండు వందల నుంచి పన్నెండు వందల మధ్యలో అమ్మటం జరుగుతుందండి. ఈ మూడు మందులు మనం ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకున్నట్లయితే మిర్చిలో ఉన్న వైరస్, అలాగే తెల్లదోమ, ఎర్రనల్లి, పై ముడత హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుందండి. ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే పక్కా ఒక లైక్ చేయండి అండి. అంతకుమించి మిమ్మల్ని ఏమీ ఆశించట్లేదండి. ఓకే అండి.